నేను ఒక చిన్న విషయం, ఇది నా పర్సనల్ అండి. దాదాపు 4 సంవత్సరాలుగా యూట్యూబ్ ఛానల్స్ ద్వారా నేను మీ ముందున్నాను, పనిచేస్తున్నాను, మీకు తెలుసు. మీరు చూస్తున్న ప్రతి వీడియో నా సెల్ ఫోన్ ద్వారా చిత్రీకరించేదే. మీ దగ్గరకు వస్తున్నటువంటి ప్రతి వీడియో సెల్ ఫోన్ ద్వారా నేను తీసుకునేదే. నా దగ్గర వర్కర్స్ ఎవరు ఉండరు, నాకు యూట్యూబ్ స్టూడియో కూడా లేదు. మీరు చూశారు కదా, ఊరవతలకు వచ్చేసేయాలి, ఏదైనా ఒక మంచి చెట్టును చూసుకోవాలి, నిలబడాలి, ఒక వీడియో చేసుకోవాలి, లేకపోతే ఎక్కడైనా పచ్చగా కనపడితే అక్కడ కూర్చొని ఒక వీడియో తీసుకోవాలి. చాలామంది నన్ను హేళన చేసేవాళ్ళు అంటారు, కైన్ మాస్టర్ అజయ్ బాబేనా అంటారు, కైన్ మాస్టర్ అజయ్ బాబేనా అని అంటారు. ఎందుకంటే కైన్ మాస్టర్లో నేను వీడియోలు చేసుకుంటాను. నేను ఎప్పుడు బాధపడినండి, నేను అలాంటి స్థితిలో నుంచే వచ్చాను. అయితే నన్ను ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు, వందల మంది వేల మంది నన్ను ప్రేమించే వాళ్ళు కూడా ఉన్నారు. నేను ఏదైనా అడిగితే నాకు అండగా నిలవబడే అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు, తల్లిదండ్రులు కూడా ఉన్నారు. మీ అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. నేనేమనుకుంటున్నానంటే, ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నా ఫోన్కుండే ఈ ర్యామ్ ఇవి సరిపోవట్లేదు, రెండోది కెమెరా పవర్ సరిపోవట్లేదు. ప్రతిరోజు మనకి 4 యూట్యూబ్ ఛానల్స్ ఉన్నాయి. ఈ 4 యూట్యూబ్ ఛానల్స్లో ఒకవైపు క్రైస్తవుల మీద, ముస్లింల మీద, దళితుల మీద, గిరిజనుల మీద జరుగుతున్నటువంటి దాడుల గురించి, మతోన్మాద దాడుల గురించి మాట్లాడే ఛానల్స్, మరొక వైపు నుంచి ఇక నుంచి దేవుని వాక్యాన్ని ప్రకటించడం కొరకు మరికొన్ని ఛానల్స్ను ఉపయోగించాలని నేను అనుకుంటున్నాను. నాకు ఒక మంచి కెమెరా కావాలి. కేవలం నేను చేస్తున్నటువంటి వీడియోస్ మీ అందరి దగ్గరికి చేర్చడం కోసం నాకు ఒక మంచి కెమెరా కావాలి. నాకు ఒక మంచి కెమెరా అది కావాలి నాకు. మీలో ఎవరైనా స్పాన్సర్ చేసేవాళ్ళు ఉంటే నాకు ఒక కెమెరాని పంపించండి, లేదా నేను ఒక కెమెరా తీసుకోవడం కోసం నాకు సపోర్ట్ చేయండి. అలాగే నాకు ఒక ల్యాప్టాప్ కూడా కావాలి. ఎప్పటికప్పుడు దాదాపు ఒక 40 నిమిషాలు 50 నిమిషాలు వీడియో మాట్లాడితే దాన్ని అప్లోడ్ చేస్తూ ఉంటే ఫోన్ స్ట్రక్ అయిపోతూ ఉంది ఒక్కొక్కసారి. ఈ నెట్ నాలెడ్జ్ నాకు చాలా తక్కువ. ఎవరైనా ఈ పరిచర్య తెలిసిన వాళ్ళు, నెట్ నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, ఇంటర్నెట్ని ఎలా వాడుకోవాలో తెలిసిన వాళ్ళు, ఈ వీడియోస్ చేయడం తెలిసిన వాళ్ళు, ఎడిటింగ్ తెలిసిన వాళ్ళని ఎవరైనా ఒక తమ్ముడిని నాతో పాటు ఉంచుకుంటాను. నాతో పాటు ఈ పరిచర్యలో నా వెంట తిప్పుకోవాలని నేను ఆశపడతా ఉన్నాను, ఎంతో కొంత తనకి శాలరీ లాగా ఇచ్చి. కాబట్టి ఒక ల్యాప్టాప్ కావాలి, ఒక మంచి కెమెరా కావాలి ఈ పరిచర్య కోసం. అలాగే ఇంటి దగ్గర నేను ఒక గది, నేనుంటున్నటువంటి ఇంట్లో ఒక గదిని యూట్యూబ్ ఛానల్లో అర్ధరాత్రి పూటైనా వీడియో తీసుకోవడం కోసం ఆ చిన్న గదిని యూట్యూబ్ స్టూడియో లాగా మార్చుకోవాలని నేను అనుకుంటున్నాను. ఆ గదికి కావలసినటువంటి ఆ మెటీరియల్ ఏదైతే ఉందో ఆ మెటీరియల్ కూడా నేను తీసుకోవాలనుకుంటున్నాను. ఇదంతా కూడా నా పరిచర్య కోసం, మన పరిచర్య కోసం నేను తీసుకోవాలనుకుంటున్నాను. బలవంతం ఏమీ లేదు, ఎవరిని కూడా నేను బలవంతం చేయట్లేదు, ఎమోషనల్ బ్లాక్మెయిల్ కూడా కాదు. ఈ పరిచర్య చాలా ఉంది మనకి.
మీరు పంపిస్తున్నటువంటి కెమెరా అయినా, ల్యాప్టాప్ అయినా, లేకపోతే యూట్యూబ్ స్టూడియోగా మార్చబోతున్నటువంటి ఆ గది అయినా జీవితకాలం ఈ పరిచర్యకు ఉపయోగపడుతుంది. ఇంకా మీకు ఒక విషయాన్ని చెప్పాలి. ప్రభు కృపను బట్టి మన YouTube channel Ajay Babu CMDF YouTube ఛానల్ని బ్రాడ్కాస్టింగ్ దానికి కావాల్సిన ఏర్పాట్లు చేసి న్యూస్ ఛానల్గా, CMDF news ఛానల్గా మార్చాలని నేను ఆశపడుతున్నాను. క్రైస్తవులకు సంబంధించి, ముస్లింలకు సంబంధించి, దళిత గిరిజనులకు సంబంధించిన ప్రతి విషయం ప్రతి క్షణం మన వాళ్ళకి తెలిసేలాగా దీన్ని ఒక న్యూస్ ఛానల్గా మార్చాలనుకుంటున్నాను. మిగిలిన 3 ఛానల్స్లో దేవుని వాక్యాన్ని చెప్పుకోవడానికి నేను ఇష్టపడుతున్నాను. కాబట్టి మీ వంతు సహాయ సహకారాలను నాకు పంపించండి. తప్పకుండా మీరు చేయాలనుకుంటున్నటువంటి సహాయాన్ని, మీరు పంపించాలనుకుంటున్నటువంటి సహకారాన్ని మీకు స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి ఆ నెంబర్కి మీరు పంపించవచ్చు. అది నా పర్సనల్ నెంబర్. మీరు కాల్ చేస్తే నేను లిఫ్ట్ చేయకపోవచ్చు, ఎందుకంటే కొన్ని వందల కాల్స్ వస్తూ ఉంటాయి, అందులో బెదిరింపు కాల్స్ ఎక్కువగా ఉంటాయి. కానీ 9000688955 అనేది నా పర్సనల్ నెంబర్, నాకున్న ఒకే ఒక నెంబర్. ఈ నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. మీరు మెసేజ్ చేస్తే తప్పనిసరిగా నేను అదే రోజు మీకు రిప్లై ఇస్తాను. నేను దేశ విదేశాల్లో స్థిరపడినటువంటి క్రైస్తవ సహోదరులు, ముస్లిం సహోదరులు, దళిత గిరిజన బంధువులు ఈ విషయంలో నాకు అండగా నిలవబడతారని నేను అనుకుంటున్నాను. నాకు ఈ నీడ్ ఉంది, అవసరం ఉంది. ఇది తీరితే నేను ఇంకా బలంగా ముందుకు వెళ్ళగలుగుతాను. కాబట్టి దయచేసి మీలో ఆర్థికంగా దేవుని చేత దీవించబడిన వారు ఈ కార్యక్రమానికి నాకు సహాయం చేయాలని ప్రభు పేరిట విజ్ఞప్తి చేస్తున్నాను. Praise the Lord.